తారీఖు వచ్చేసి 22.
22.
22 పొద్దున్నే ఫుల్ మనసు ఉంది చూడండి, ఎంత మనసు ఉందో. ఇప్పుడు అది ఏ ఊరు వస్తుందండి మీది?
ఈ జోగుడం అండి, గ్రామ పంచాయతీ జోగుడమే, కామేపల్లి మండలం.
జోగుగూడెం, కామేపల్లి మండలం. ఓకే, మీ పేరేం పేరండి?
కోటేశ్వరరావు అండి.
ప్రొఫెసర్ గారు, మీరు ఏ విత్తనం ఏం పెట్టారండి?
యోధా 5555 అండి.
ఎలా ఉంది విత్తనం ఇది?
బెటర్ అనిపించిందండి ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం.
పూత కూడా చూడండి ఎట్లా వేసిందో. మళ్ళీ కాపు కూడా చూడండి, కింద నుంచి కాపే ఉంది. మళ్ళీ ఎన్ని ఫీట్లు ఉంటుందండి హైట్ మామూలుగా ఇది?
ఉంటుందండి ఒక
చూడండి, బాబా కింద నుంచి కాయ. ఈ కొమ్మ చూడండి, పై కొమ్మ దాకా కూడా చూడండి కాయ ఎట్లా వచ్చేసిందో. మళ్ళీ పూత పోతే వచ్చింది చూడండి ఎంత కాయ ఉందో. పైనుంచి పూత పోతే వచ్చేసింది, కాయ కాయ వచ్చింది. చివరి దాకా కూడా కాయ సైజు చూడు బారుంది.
బాగుంది,
కింద ఏ సైజు బారుందో పైన చివరి దాకా కూడా అదే సైజు బారుంది. ఇంకా మొత్తం కాపు సెట్ అవుతుంది మళ్ళీ.
సెట్ అవుతుంది మళ్ళీ.
మనకి జనవరి 22వ తారీఖు వచ్చినా కానీ ఫ్లవరింగ్ అనేది ఎక్కడ అట్లా చూసారా మీరు?
అందుకు
చూడు మొత్తం మస్తు ఫ్లవరింగ్ కాపడుతుంది. దీనికి ఏం కొట్టారండి మందు?
ఇది టార్గెట్ 999 అండి.
ఎన్నిసార్లు కొట్టారండి?
3 టైమ్స్ కొట్టిన.
3 టైమ్స్ కొట్టారా? అది ఎలా పనిచేసిందండి మందు అది?
బెటర్ అనిపించింది అండి. 6 డేస్ నుంచి పూత అయితే స్టార్ట్ అవుతుంది.
అది కొట్టుకోవచ్చండి మందు అందరూ?
కొట్టుకోవచ్చండి,
ఇప్పుడు ఉన్న మందుల్లో అన్నిటికంటే బెస్ట్ అనిపించిందా?
కొంచెం బెస్ట్ అనిపించింది, బెస్ట్ అనిపించింది.
ఎట్లా అనిపించింది? బెస్ట్ అనిపించిందా?
లోపల లోపల అడగలేదు.
అవును కదా. ఇది 30 ఇంచులా అచ్చు?
37
కాయ చూడు ఎంత సైజు ఉందో, మంచి సైజు ఉంది చూడండి.
సైజు ఉందండి.
కాయ సైజు చూడండి ఎంత సైజు ఉందో, మంచి సైజు ఉంది చూడండి. రెడ్ కలరు, సైజు కూడా బాగుంది.
మొత్తం పిందిలయ్యి మందు కొట్టాలంటే ఏమో ఇబ్బంది అవుతుంది.